Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను వంకాయ వెల్లుల్లి కారం చేస్తున్నాను. ఇప్పుడు ఈ వంకాయలని మనం ఉప్పు నీళ్ళల్లో కడిగేసి మనం చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో కడిగేసుకొని పెట్టేసుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా మనం కూరకు ఎలా కట్ చేసుకుంటామో అలాగనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము ఈ నీళ్ళల్లో వేసేసుకుందాం. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న వంకాయలు ఉప్పు నీళ్ళల్లో కడిగేసి తీసేసాను. నీళ్ళు మొత్తము మనం వడగట్టేసుకోవాలి. నీళ్ళు వడగట్టేసి నీళ్ళు ఏం లేకుండా చేసుకున్నాక ఇందులోకి మనము 2 స్పూన్ల బియ్యం పిండి, 1 స్పూను కార్న్ఫ్లోర్ ఇవి వేసి మొత్తము ప్రతి ముక్కకి కలిసేలా మొత్తం కలిపేసుకుందాం. చూడండి, దీంట్లో ముక్కకి తడి ఉన్నది కదా, ఈ తడి సరిపోతుంది. ఈ బియ్యం పిండి మొక్కజొన్న పిండి దీనికి కలిసిపోతుంది. ఒకవేళ మొక్కజొన్న పిండి లేకున్నా కూడా ఏం పర్లేదు, బియ్యం పిండి ఒక్కటి వేసుకోవచ్చు. మనము ఒక కడాయి తీసుకొని కడాయిలో నూనె పెట్టేసుకుందాం. మనం ఒక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ కొంచెం డీప్ ఫ్రైకి సరిపోవాలి కదా, కొంచెము నూనె ఎక్కువనే పట్టుద్ది. కొంచెం నూనె ఎక్కువ వేసుకుందాం. నూనె కాలిందా లేదా ఇలా చూసుకుందాం. నూనె కాలింది కదా, ఇప్పుడు మనము ఇలా కలిపి పెట్టిన ఈ వంకాయ ముక్కల్ని కొన్ని కొన్నిగా వేస్తూ డీప్ ఫ్రై చేద్దాం. మొత్తం ఒకేసారి కాదండి, కొన్ని కొన్ని వేగేద్దాం. ఎందుకంటే ఒకేసారి అంటే సరిగ్గా ఉండవు, వేగదు కదా. అలా కొన్ని కొన్ని వేస్తూ బ్రౌన్ కలరు వచ్చేదాకా కొంచెం డీప్ ఫ్రై చేద్దాం. వంకాయలు తొందరగానే మగ్గిపోతాయి. కొంచెం కలర్ మారినాయి కదా, ఇప్పుడు ఇది సరిపోతుంది. ఇప్పుడు దీన్ని నూనెలోంచి తీసేద్దాం. తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. అలాగే ఇప్పుడు మిగిలిన ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం. ఇంతకుముందు వాటిలాగానే వీటిని కూడా కొంచెం ఫ్రై చేసేసుకుందాం. ఇవి కూడా కలర్ చేంజ్ అయిపోయినాయి కదా, తీసేద్దాం. ఇక నూనె చూడండి, మనం ఎంత నూనె పోసామో కొంచెం తగ్గింది, మిగిలిన నూనె అంతా అట్లే ఉంది కదా. ఇప్పుడు నూనె అంత అవసరం పడదు, కొంచెం నూనె తీసేద్దాం. తీసేసాక మనం దీన్ని తాలింపు వేసుకుందాం. చూడండి, ఇంత నూనె సరిపోతుంది. మనం ఫ్రై చేసేటప్పుడే నూనె అవసరం పడుద్ది, ఆ తర్వాత నూనె ఏం అవసరం పడదు. ఇప్పుడు మనం జీలకర్ర వేసుకుందాము. సన్నగా తరిగిన కరివేపాకు ఇది సిమ్ములో పెట్టుకోవాలండి గ్యాస్ని. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే వెల్లుల్లిని అల్లాన్ని సన్నగా తురిమిన అన్నట్టు. దీన్ని మంచిగా దోరగా మెల్లగా ఇలా వేంపుకోవాలి. నూనెలో ఇలా కలుపుతూ ఉంటే ఎల్లిపాయలు, అల్లము అన్నది మంచి ఫ్లేవర్ వచ్చేసి కలర్ కొంచెం కలర్ మారేదాకా ఇలా వేంపుకుంటూ ఉండాలి. ఒక 2 నిమిషాలు ఇలానే ఫ్రై చేసుకుందాం. తొందరగా సింపుల్గా అయిపోతుంది.
మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఒక స్పూను ఉప్పు రుచికి సరిపడా, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోండి. తక్కువ తినేవాళ్ళు తక్కువ, సరిపోను తినేవాళ్ళు సరిపోను. కారం కూడా ఇష్టాన్ని బట్టి వేసేసుకోండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. పసుపు. ఇలా నూనెలో కొంచెం కారం అన్నది కొద్దిగా మగ్గాలి. ఒక్క నిమిషం అలా, ఒకటే ఒక్క నిమిషం ఇలా మగ్గిపోయినాక ఇప్పుడు మనము ఫ్రై చేసిన వంకాయ ఉంది కదా, ఈ వంకాయను ఇందులో చేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు కారము వంకాయకి కొద్దిగా పట్టే విధంగా రెండు నిమిషాలు, ఒక నిమిషం ఉంచేసుకుందాము. అలాగే ఇప్పుడు కొన్ని నువ్వులు టేస్ట్ కోసం కొంచెం దంచాను. కొంచెం నువ్వు పొడి టేస్ట్ కోసం వేసుకుంటున్నాను. వద్దనుకున్న వాళ్ళు అవసరం లేదు, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొబ్బరి పొడి కానీ నువ్వు పొడి, పల్లి పొడి ఏదైనా సరే కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేను టేస్ట్ కోసమే కొంచెం వేస్తున్నా. కొంచెం ఏంటంటే ఎల్లిపాయలు వేసిన కారం కదా, వెల్లిపాయతో చేస్తున్నాం కదా, కొద్దిగా రుచి ఇంకా కొంచెం బాగుంటుందని నేను వేస్తున్నా. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోండి, లేకున్నా పర్లేదు. ఇప్పుడు లాస్ట్కి మనము ఈ కొత్తిమీర పైన చల్లేసుకుందాం. కొంచెం ధనియాల పొడి. వంకాయ వెల్లుల్లి కారము రెడీ అయిపోయింది.
అన్నంలో కూడా కలిసింది చూడండి. నేను కొంచెం కూర కలిపాను కదా, కొంచెం కూర ఎక్కువ అన్నంలోకి కలుస్తుంది.
వంకాయ వెల్లుల్లి కారము రెడీ అయిపోయింది.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.